హలో అండి, నమస్తే. Welcome back to our channel shivanshicreations. ఈరోజు బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకుందామండి. గత 2-3 రోజులుగా పోల్చుకొని చూసుకుంటే బంగారం ధరలు మరియు వెండి ధరలు ఈరోజు కాస్త స్వల్పంగా మనకు ఊరట లభించాయండి. ఎందుకంటే కొంచెం మనకి కాస్తలో కాస్త ఈరోజు తగ్గాయని చెప్పుకోవచ్చండి. తగ్గుతున్న బంగారం ధరలు ఈరోజు మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదండి. సో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు gold అండ్ సిల్వర్ ప్రైజెస్కి సంబంధించిన అప్డేట్స్ వస్తుంటాయి. అలాగే gold జ్యువెలరీకి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,940 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాములు వచ్చేసి 73,030 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 1 గ్రామ్ వచ్చేసి 6,694 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 1 గ్రామ్ వచ్చేసి 7,303 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో నిన్నటికి ఇవాళకి మార్కెట్లో మనకి కాస్త బంగారం ధర అనేది తగ్గిందండి. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత చాలా భారీగా తగ్గుతూ వచ్చింది, మళ్ళీ మధ్యలో పెరుగుతూ వచ్చింది. కానీ గత ఈ 2-3 రోజుల నుంచి చూస్తుంటే తగ్గుతూ వస్తుందండి. అలాగే వెండి చూసుకుందామండి. 10 గ్రాములకి వెండి వచ్చేసి మనకి 885 రూపాయలండి. అలాగే కేజీ సిల్వర్ వచ్చేసి, కేజీ వెండి వచ్చేసి 88,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు కేజీ సిల్వర్ వచ్చేసి ఏకంగా మనకి 500 రూపాయలు పెరుగుదలని నమోదు చేసుకుందండి. వెండి కాస్త భారీగానే పెరిగింది, కానీ ఈరోజు బంగారం మాత్రం కాస్త తగ్గిందని చెప్పుకోవచ్చండి. ఇదండి బంగారం మరియు వెండి ధరలు ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అంటే మధ్యాహ్నం వరకు, మళ్ళీ తర్వాత నైట్ వరకు ఇంకా ఏవైనా కొత్తగా ప్రైజెస్ ఏదైనా అప్డేట్స్ వస్తుంటే మళ్ళీ నేను వీడియో షేర్ చేస్తానండి, కొత్త అప్డేట్స్ అన్నీ కూడా. సో లైక్ చేసేయండి.